సాక్షాత్తు ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కేతిరెడ్డి పెద్దారెడ్డి, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, తనను తాడిపత్రికి వెళ్ళి తన ఇంట్లో ఉండడానికి అనుమతిచ్చిన ఆయనను తన నియోజకవర్గానికి వెళ్ళనీయకుండా ఆపడం ఏంటి అని సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసి, అదనపు పోలీస్ భద్రత కావాలంటే కల్పించండి, దానికి ఆయన ఖర్చు పెట్టుకుంటారు అని చెప్పి ఆర్డర్స్ ఇస్తే ఆ సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఒక్క 24 గంటలు కూడా అమలు కాలేదు తాడిపత్రిలో. ఆయన మొన్న ఒకసారి వచ్చి తాడిపత్రికి వెళ్ళి ఉన్నారు. తెల్లారక ముందే మళ్ళీ 9వ తేదీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అనంతపురం వస్తున్నారు, మీరు తాడిపత్రిలో ఉండకండి వెళ్ళిపోండి అన్నారు. వాళ్ళు అక్కడికి వస్తే ఈయన ఎందుకు వెళ్ళిపోవాలన్నది తెలియదు. ఏమంటే శాంతి భద్రతల సమస్య, మీకు భద్రత కల్పించలేం, మీకు భద్రత కల్పించలేం, అది ఇది. పోలీసులు మరి ఇంత చేత కాకుండా ఉంటారా? ఏముండరు. సరే మరి ఇలా ఎందుకు ప్రవర్తిస్తారో న్యాయస్థానాల తీర్పులు ఉన్నా కూడా అర్థం కాదు. తాడిపత్రి నుంచి ఆయన పంపించేశారు. 10వ తేదీ తర్వాత రండి అని చెప్పారు. సరే అని చెప్పి ఆయన ఈరోజు తాడిపత్రికి వెళ్ళేకి సిద్ధపడితే, ఎందుకు సిద్ధపడ్డారు? ఈరోజు కూడా ఆయన ఇంటిని కూల్చివేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి తాడిపత్రిలో. ఈరోజు సర్వే చేస్తారట ఆయన ఇంటి దగ్గర, నోటీసులు ఇచ్చారు. సర్వే చేస్తారట, నోటీసులు ఇచ్చారు. మరి వీళ్ళు ఎవరెవరు అక్కడ ఉండాలి కదా, నేను పోతున్నానని చెప్పి పెద్దారెడ్డి గారు వెళ్తే మీరు వెళ్ళకూడదని చెప్పి అడ్డుకున్నారు. ఏమంటే మళ్ళీ శాంతి భద్రతల సమస్య అట. ఏంది ఇది? సుప్రీంకోర్టు తీర్పులు కానీ లెక్క చేయరా పోలీసులు? మరొక వైపు ఆయన ఇంటి కూల్చివేతలకు సంబంధించి నోటీసులు, దీని మీద ఇంతకుముందు హైకోర్టు కూడా తీర్పు ఇచ్చినట్లుంది. ఏదైనా చట్ట ప్రకారం చేయండి, ఆయన ఇంటి కూల్చివేతల జోలికి పోకండి అని. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చి నెల 2 నెలలు కూడా కాలే, అప్పుడే మళ్ళీ అక్కడ గెలుపుతున్నారు. ఆయన ఇంటి దగ్గర ఏమో గెలుకుతూ ఉన్నారు. నేను పోతాను అంటే ఆయనను పోనీయరు. ఆయనను పోనీయండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉన్న దాన్ని లెక్క చేయడం లేదు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం అమలు కాదా? చట్టం అమలు కాదా? ఏ న్యాయ వ్యవస్థ చెప్పింది చెల్లుబాటు కాదా? కేవలం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి పార్టీ వాళ్ళు ఏం చెబితే అదే నడవాలా? అదే చట్టం, అదే రాజ్యాంగం, అవే వ్యవస్థలా? ఎవరి వల్ల అయితే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందో వాళ్ళని కదా కంట్రోల్ చేయాలి. ఈయనను కంట్రోల్ చేస్తామంటాం ఏంది పోనీయకుండా? ఈయన ఇంటిని కూలుస్తామని నోటీసులు ఇస్తారట, నేను వస్తున్నాను ఉండండి అని చెబితే మాత్రం ఈయనను పోనీయరట. సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉంది పోనీచ్చేకి. బాబోయ్, భారతదేశంలో ఉన్న అవార్డులు రివార్డులన్నీ కూడా ఆ పోలీసులకి ఇవ్వండి ఫస్ట్ సామి.